సబ్బండ కులాలం. నిన్న జాతి బిడ్డలం ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. అస్తిత్వం కోసమై.
విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ల సాధన కోసం ఉద్యమాలు చేస్తున్న బీసీ సంఘాలకు అండగా అన్ని రాజకీయ పార్టీలు ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మరి అసెంబ్లీలో 42% రిజర్వేషన్ల కోసం చట్టం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు బిల్లు పెడితే ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లు మీద ఇంతవరకు కూడా స్పందించట్లేదు. మరి ఈరోజు అన్ని పార్టీల ఎంపీలు కూడా పార్లమెంట్లో ఖచ్చితంగా మా వాటా మాకు ఇవ్వాలి, బీసీల న్యాయపరమైన డిమాండ్ చేస్తున్నాం. మేము జనాభాలో 60% ఉన్నాం, మా కనీసం 42% రిజర్వేషన్లు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మరి ఎస్సీ సోదరులకు వారి జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు, ఎస్టీ సోదరులకు వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు, చివరిగా ఓసీలకు కూడా వాళ్ళు 8%, 9% ఉంటే 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పొందుతున్నారు. అంటే ఎవరి జనాభా ప్రకారం వాళ్ళ ప్రకారం వాళ్ళు రిజర్వేషన్ పొందుతున్న తరుణంలో మరి బీసీలు 60% ఉంటున్న బీసీలకు కేవలం విద్యా ఉద్యోగ రంగంలో 25, 27% రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో 18, 20% రిజర్వేషన్ మాత్రమే పొందుతూ చాలా తీవ్రంగా అన్యాయం గురయ్యేది మాత్రం బీసీలు. కాబట్టి మేము న్యాయమైన డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంపై ఢిల్లీ కేంద్రంగా పార్లమెంటు ముట్టడి కూడా మేము ఒక 5,000, 10,000 మంది బీసీ డెలిగేట్స్ తోటి ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీ కేంద్రం కూడా ఉద్యమాలు చేయడానికి మేము సంసిద్ధం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వం మేము అడుగుతున్న న్యాయమైన డిమాండ్ గురించి, న్యాయమైన డిమాండ్ సాధన కోసం ఖచ్చితంగా మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి మేము ఆశ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
బీసీలకు 42% విద్యా, ఉద్యోగ, అదేవిధంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్ 42% ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసిన విధంగా చట్టం పెట్టి దానికి ఒక బిల్లు పాస్ చేసినప్పటికీ కూడా కేంద్రం అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ కూడా దాన్ని అడ్డుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది బీసీలందరూ కూడా గత 5-6 నెలల నుంచి చేస్తున్నటువంటి ఉద్యమం రాబోయే రోజుల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా మెడకు ఉచ్చు అవుతుందని కూడా ప్రజలు ఈ మూడు పార్టీల మధ్యన జరుగుతున్నటువంటి మూడు స్తంభాల ఆటను గమనిస్తూ ఉన్నారు. ఇది తమాషాగా చూస్తున్నారు. మేము ఇంత గోసపడతా అంటే ఈసారి నేను అడిగేది ఏంటంటే ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష మీటింగ్లో 17 మంది ఎంపీలతో పాటు రాష్ట్ర క్యాబినెట్, అదేవిధంగా అన్ని రాష్ట్ర రాజకీయ పార్టీల ప్రెసిడెంట్స్తో సహా ప్రధానమంత్రిని, అదేవిధంగా హోమ్ మినిస్టర్ని కలిసి ఈ తెలంగాణ 4 కోట్ల 3 2.5 కోట్ల ప్రజల బీసీ ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయాలి, ఒత్తిడి చేయాలి. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో ఉన్నటువంటి అనేక అంశాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అమలు చేయడం ప్రారంభించినట్టయితే ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి చిత్తశుద్ధిని ప్రజలు అర్థం చేసుకుంటారు.